విజయవాడ జన సందోహంతో ఇంత కళకళలాడటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఫోన్ చేసి నన్ను ఆహ్వానించినందుకు మేడం భువనేశ్వరి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మేడం భువనేశ్వరి గారికి ఒకటే చెప్పాను, మీరు ఇన్విటేషన్ కార్డు పంపిస్తేనే వచ్చేవాడిని, మీరు ఫోన్ చేయక్కర్లేదు మేడం అని కూడా చెప్పాను. ఆవిడ మీద నాకు అంత అపారమైన గౌరవం. కష్టాల్లో ఒడిదుడుకుల్లో చెక్కు చెదరకుండా చాలా బలమైన సంకల్పంతో ఆవిడని ప్రత్యేకించి చాలా దగ్గరగా చూశాను. అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఈ ఎన్టీ రామారావు గారి మెమోరియల్ ట్రస్ట్ ఈ ప్రోగ్రాం జరగటం, తలసీమియా పేషెంట్స్ కోసం జరగటం చాలా ఆనందంగా అనిపించింది. అలాగే నేను ఎప్పుడూ ఆయన నన్ను ప్రేమగా బాలయ్య అని పిలువంటారు, కానీ నాకు ఆయన ఎప్పుడూ సార్ అనే పిలవాలనిపిస్తుంది. నాకు ఆయన మీద నాకు అపారమైన గౌరవం. ఎవరిని లెక్క చేయని వ్యక్తిత్వం, తను అనుకున్నది బలంగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి. ఒక తరం కాదు, రెండు తరాలు కాదు, ఎన్ని తరాలు వచ్చినా సరే ఎప్పుడు ప్రేక్షకుల్ని ఆకర్షించే ఆయన నటన చాలా ఆనందకరం. మా సోదరులు బాలకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సినిమాల్లోనే కాదు, చారిటీస్లో కూడా ముందుంటాను. ఆ చారిటీస్ని గుర్తించే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం వారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి, ఆయన మామూలు బాలకృష్ణ గారు కాదు, పద్మభూషణ్ బాలకృష్ణ గారుగా ఆయన గుర్తించడం చాలా ఆనందదాయకం. 28 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సందర్భంలో ఎన్టీఆర్ ఈ ట్రస్ట్కి చాలా భవిష్యత్, అద్భుతమైన భవిష్యత్తు ఉండాలి, ఇంకా వేలాది మందికి సహాయం చేయాలి. నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. చాలా సైలెంట్గా చేసుకెళ్ళిపోయే ట్రస్ట్ ఇది. నాకు ఎలా తెలిసేది ట్రస్ట్ గురించి అంటే, చాలామంది డాక్టర్స్ విదేశాల నుంచి వచ్చి అక్కడ విదేశాల్లో మేము డబ్బుల కోసం చేస్తాం, కానీ దేశానికి వచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్కి వచ్చి చాలామంది గొప్ప ఆంకాలజిస్టులు వాళ్ళందరూ వచ్చి సేవలు చేయటం ఎంత స్ఫూర్తిదాయకమో ఎన్టీ రామారావు గారిది తెలుస్తా ఉంది. చాలా ఆనందం ఏమనిపించిందంటే, ఎన్టీ రామారావు గారు మన మధ్య లేకపోయినా కానీ ట్రస్ట్ ద్వారా మన గుండెల్లో ఆయన సజీవంగా ఉన్నారు. సహాయం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన పేరుని మననం చేసుకొని ఆయన ఒక అమరజీవిగా మనందరి గుండెల్లో నిలిచిపోయారు. ఒక ట్రస్ట్ ఒక మంచి పని ప్రారంభించడం, దానిని కొనసాగించడం చాలా కష్టమైన పని. అలాంటిది 28 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రత్యేకించి ఈ రోజున తలసీమియా పేషెంట్స్ కోసం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని డెడికేట్ చేయడం మనస్ఫూర్తిగా చాలా గొప్ప విషయం ఇది. తలసీమియా పేషెంట్స్ వాళ్ళకి నేను చాలాసార్లు రోడ్లు మనకి ప్రత్యేక సందర్భాల్లో కలుసుకున్నప్పుడు చిన్నపిల్లలు బారిన పడటం, ఒకసారి ఒళ్ళో నా వాళ్ళ బిడ్డల్ని నా ఒళ్ళో పెడతా ఉంటారు, చూడండి నా తలసీమియా వచ్చిందనేది. నేను చాలా సందర్భాల్లో నేను చేసేది కాక, ముఖ్యంగా ప్రభుత్వంలోకి వచ్చాక ఎంతసేపు మనం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఆయన అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీసే చూస్తాం, కానీ ఆయన సాయం చేసే ధోరణి ఈ ట్రస్ట్ ద్వారా చాలా బలంగా తెలియజేస్తాయి. నేనే వచ్చిన తర్వాత చాలా సహాయ కార్యక్రమాలు, చాలామంది నా దగ్గరికి వచ్చి పేషెంట్స్గా ఉన్నారు, మాకు సహాయం చేయండి అంటే నేను ఎన్టీఆర్ ట్రస్ట్కి కాకుండా చీఫ్ మినిస్టర్ ఫండ్స్కి, మన సంక్షేమ నిధికి ఒక లెటర్ రాస్తే ఆయన వెంటనే స్పందించే విధానం, ఆయన ఆఫీస్ స్పందించే విధానం చాలా చాలా ఆనందం కలుగజేస్తుంది. ఆయన నేతృత్వంలో కూడా ఈ ట్రస్ట్ ఉండటం 28 సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే ఆయన అందించిన సహాయ సహకారాలు, ట్రస్ట్ని ఎంతసేపు నిర్వీర్యం చేద్దాం అనుకునే వ్యక్తులు ఎక్కువ, అలాంటి సహాయ కార్యక్రమాలని దాన్ని హైజాక్ చేసే వ్యక్తులు ఎక్కువ. అలాంటి వాళ్ళందరి నుంచి కాపాడి 28 సంవత్సరాలు ఈ ట్రస్ట్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తూ ఇది ఇంకొక 100 సంవత్సరాలు ఇంతే దిగ్విజయంగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి వెన్నుదన్నుగా నిలబడ్డ బాలకృష్ణ గారికి, పద్మభూషణ్ బాలకృష్ణ గారికి వారి అమ్మాయి బ్రహ్మిణి గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారికి, మేడం భువనేశ్వరి గారికి, నాకు ఇష్టమైన భవిష్యత్తుకి, AndhraPradesh భవిష్యత్తుకి చాలా రూపకల్పన చేస్తున్న విద్యాశాఖ మంత్రి, టెక్నాలజీ మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. వీరందరి ఆధ్వర్యంలో, ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ ఆధ్వర్యంలో, ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఇది అద్భుతమైన ప్రగతి సాధించాలి, అందరికీ ఇది అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామందికి సహాయపడే ట్రస్ట్ మా అందరికీ కూడా చాలా చేరువైంది. మేమందరం దీనికి అండదండలు ఉంటాం, మేము చేయాల్సింది కూడా చేస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ టికెట్లు కొనుగోలు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, ఈ వేదిక పైన ఇక్కడ ఈ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ గ్రౌండ్లో ఉన్న ప్రతి ఒక్కరికి, టేబుల్స్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, అంటే మీరు లేకపోతే అందం లేదు. ఇందాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా ChandrababuNaidu గారు చెప్తా ఉన్నాను, ఎంతసేపు పనే కాదు, చిన్నపాటి ఒక సహాయ కార్యక్రమాల్లో కూడా వినోదం చూడొచ్చు అని చేసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన విధానం, ఇక్కడ మీరు AndhraPradeshకి విజయవాడలో ప్రత్యేకించి ఈ రోజున చాలా అందం తీసుకొచ్చారు, చాలా వన్నె తీసుకొచ్చారు. మీ కేరింతలు, మీ అరుపులు, మీ కేకలు చాలా చాలా ఆనందం ఇస్తాయి. చాలామందికి భవిష్యత్తులో ఒక